Welcome to Aksharam educations. DSCకి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్ట్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్లను కూడా మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీసెస్ ఉంటాయి. ఆ టెస్ట్ సిరీస్ని అదేవిధంగా వాటి యొక్క వివరణ, అంటే ఊరికేనే టెస్ట్ సిరీస్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణను కూడా మన యాప్లో, అక్షరం ఎడ్యుకేషన్ యాప్లో అందించడం అనేటటువంటిది జరుగుతుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్య సాధనలో వీటిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీరు విజయవంతులవుతారని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీరు విజయ మార్గానికి పోవడానికి మా వంతు సహకారం అక్షరం ఎడ్యుకేషన్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుందనే ఆలోచనతో మిత్రులారా, వికాస నియమాలు, ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్. మరి మానవుని యొక్క వికాసము జన్మించిన తర్వాత పెరుగుతూ, క్రమంగా పెరుగుతూ వికాసం చెందడము మనం ప్రకృతిలో చూస్తుంటాం. మరి అందరిలో ఒకే విధంగా వికాసం జరుగుతుందా అంటే అందరిలో ఒకే విధంగా వికాసం అనేటటువంటిది జరగదు. కొంతమంది శిశువులు 10 నెలల వయసుకు నడవడం ప్రారంభిస్తే మరికొంతమంది శిశువులు 12 నెలలు అంటే సంవత్సరానికి నడవడం ప్రారంభించవచ్చు. అంటే వివిధ వికాసాలలో తేడాలు అనేటటువంటి వాటిని మనం గమనించవచ్చు. అయినప్పటికీ కూడా మానవులందరిలో కొనసాగే కొన్ని వికాస నియమాలను మనం చర్చిద్దాం. జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేయాలి. మరి ఈ వికాస నియమాలు, డెవలప్మెంటల్ ప్రిన్సిపల్స్, వికాసము అవిచ్ఛిన్నమైనది. మొదటి అంశంగా అంటే ఒక సూక్ష్మ కణంతో స్త్రీ పురుష బీజ కణాల సంయోగ ఫలితంగా జైగోట్ ఏర్పడుతుంది. దీనిని మనం సంయుక్త బీజం అంటాం. ఈ ఒక్క ఏకకణంతో ప్రారంభమైనటువంటి మానవుని జీవితం అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఉంది. అందుకనే మొదటి ప్రిన్సిపల్గా వికాసము అవిచ్ఛిన్నమైంది. ఇక వికాస నియమాలలో రెండవ నియమం, వికాసము క్రమానుగతమైంది. Development is a continuous process, a rigid sequence pattern. వికాసము నిరంతర ప్రక్రియ మరియు క్రమానుగతమైనది.
ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్ మనము గమనించినట్లయితే ప్రధానంగా శిశువు ప్రాగడానికి ముందు తలను నిలకడగా పెట్టడం. ఏమంటున్నాను? శిశువు ప్రాకడానికి ముందు తలను నిలపడం. నడవడానికి ముందు మీరు ఊహించాలా ఏం చేస్తాడు? నడవడానికి ముందు నిలబడటం, పరిగెత్తడానికి ముందు నడవడం. అంటే వికాసము అనేటటువంటిది క్రమానుగతమైంది, ఒక వరుస క్రమంలో, ఒక నిర్దిష్ట క్రమంలో జరుగుతుంది అనే అంశాన్ని ఉదాహరణతో సహితంగా చూసాం. మరికొన్ని ఉదాహరణలు కనుక మనం ఇక్కడ దీనికి సంబంధించి తీసుకున్నప్పుడు భాషా బోధనలో ఉపాధ్యాయుడు, లాంగ్వేజ్ టీచర్ తాను పాఠ్యాంశాన్ని బోధించేటప్పుడు ముందుగా లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్, ఆ తర్వాత రైటింగ్, అంటే ఒక క్రమ పద్ధతిలో బోధించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గణిత శాస్త్ర బోధనలో గణితాన్ని బోధించేటటువంటి లెక్కల మాస్టర్ ముందుగా మనకు సంకలనము, ఆ తర్వాత వ్యవకలనము లేదా హెచ్చవేతలు, ఆ తర్వాత గుణకారము మరియు భాగాహారాన్ని బోధించడం ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సినటువంటి అంశం ఉంది. ఇది వికాసము క్రమానుగతమైనది అనేటటువంటి రెండవ నియమానికి సంబంధించినటువంటి ఉదాహరణలుగా మనం గమనించడం జరుగుతుంది. ఓకే, నేను చెప్పినవి నాకు రివర్స్ చెప్పండి. ఒకటి, వికాసము అవిచ్ఛిన్నమైనది. రెండవది, వికాసము క్రమానుగతమైనది. ఇక మూడవ అంశంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మూడవ అంశాన్ని లేదా మూడవ నియమాన్ని మనం చూసినప్పుడు వికాసములో వైయక్తిక భేదాలు ఉంటాయి. Individual differences, development has individual differences. వికాసంలో వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి. మరి వికాసంలో ఈ వైయక్తిక భేదాలు అంటే ఏంటి అన్నప్పుడు అందరిలో వికాసం ఒకే విధంగా కొనసాగదు. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఈ వైయక్తిక భేదాలకు మనం ఉదాహరణను గమనించినప్పుడు ఒక శిశువు 5 నెలల వయసులో ప్రాకవచ్చు, మరొక శిశువు 6 నెలల వయసులో ప్రాకవచ్చు. దీనికి కారణం ఏమిటి అంటే వికాసంలో వైయక్తిక భేదాలు అనేటటువంటివి ఉంటాయి అనే అంశంగా అబ్జర్వ్ చేయాల. మరొక ఉదాహరణ ఇక్కడే చూద్దాం.
విద్యార్థుల లేదా వ్యక్తుల యొక్క ప్రజ్ఞను పరిశీలించినప్పుడు అందరిలో ప్రజ్ఞ ఒకే విధంగా ఉండదు అన్నప్పుడు దేన్ని బలపరుస్తుంది? ఇక్కడ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, ప్రజ్ఞలో కూడా వైయక్తిక భేదాలు అనేటివి ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఈ ప్రజ్ఞా వికాసాన్ని ఉదాహరణగా తీసుకున్నప్పుడు మూడులు, బుద్ధిహీనులు, అంటే అందరూ ఒకే విధంగా ఉండరు, అందరి ప్రజ్ఞ ఒకే విధంగా ఉండదు. బుద్ధిహీనులు, అల్పబుద్ధులు, మందబుద్ధులు, సగటు, మందబుద్ధులు, సగటు, ఉన్నత, అత్యున్నత, ఈ విధంగా వికాసంలో వైయక్తిక భేదాలు ఉండడం జరుగుతుంది. ఇప్పటి వరకు మూడు వికాస నియమాలను చూసాం. ఒకటి, వికాసము అవిచ్ఛిన్నమైంది. రెండవది, వికాసము క్రమానుగతమైంది. మూడవది, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అనే అంశాన్ని చూడడం జరిగింది. క్లియర్గా నోట్స్ రాసుకుంటూ వినాలా జాగ్రత్తగా. ఓకే, ఇక నాలుగవ వికాస నియమాన్ని మనం అబ్జర్వ్ చేసినప్పుడు వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశ వైపుకు వెళుతుంది. ఏమంటున్నాను? వికాసము సాధారణ దిశ నుండి లేదా నిర్దిష్ట దిశ, general to particular, development goes to general to particular. మరి సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశకు అన్నప్పుడు ఉదాహరణలు ఏమిటి అని అంటే, ఉదాహరణ, ఒక శిశువు ఏదైనా ఒక వస్తువును పట్టుకోవడానికి, ఎగ్జాంపుల్స్ జాగ్రత్తగా వినాలి ఇక్కడ. శిశువు మొదటగా ఏదైనా ఒక వస్తువును పట్టుకోవడానికి మొత్తం చేతిని ఉపయోగిస్తాడు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత చేతి వేళ్లతో వస్తువును పట్టుకుంటాడు. ఉదాహరణ, శిశువు మొదటగా గ్లాసు మొత్తం చేతితో ఇలా పట్టుకుంటాడు. కొంతకాలం తర్వాత రెండు వేళ్లతో ఇలా పట్టుకొని ఊపుతూ ఉంటాడు. అంటే వికాసము సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశ వైపుకు వెళుతుంది. ఇక్కడే మరొక ఉదాహరణను మనం గమనించినప్పుడు శిశువు ప్రతిదానికి ఏడవడం అంటే భయం కలిగిన, తల్లి స్పర్శ లేనప్పుడు, ఆకలి వేసినప్పుడు, అంటే తన యొక్క ఉద్వేగాల్లో ఏడుపును ప్రతి విషయానికి సాధారణీకరించుకుంటాడు. కానీ శిశువు పెరిగే కొద్దీ రాను రాను దేనికి భయపడాలో, ఎప్పుడు ఏ విషయానికి స్పందించాలో ఉద్వేగపరంగా దానికి, అంటే ఆయా ఉద్వేగాలను మాత్రమే వ్యక్తపరుస్తాడు. దాన్నే మనము వికాసము సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశ వైపుకు వెళుతుంది అనే నాలుగవ నియమంగా చూడడం జరిగింది. ఇక ఐదవ నియమంగా మనము లేదా వికాస నియమంగా మనము అబ్జర్వ్ చేస్తే వికాసము సులభ అంశాల నుండి జటిల అంశాలు, simple to complex, easy to difficult, సులభ అంశాల నుంచి కఠిన జటిల అంశాల వైపుకు వెళ్తుంది. మరి సులభ అంశాల నుంచి జటిల అంశాల వైపుకు వెళ్ళడానికి ఉదాహరణను మనము గమనించినట్లయితే, ఉదాహరణ శిశువు కూర్చోవడం, నిలబడటం, నడవటం లాంటి తేలిక పనుల నుండి, నడవటం లాంటి తేలిక పనుల నుండి మెట్లెక్కడం, సైకిలు తొక్కడం, పరిగెత్తడం, మెట్లెక్కడం, పరిగెత్తడము, సైకిలు తొక్కడం లాంటి సంక్లిష్ట అంశాల వైపుగా వికాసము వెళుతుంది. అంటే ఏం లేదు, సులభ అంశాల నుంచి కూర్చున్నాడు, నిలబడ్డాడు, నడిచాడు, ఆ తర్వాత వేగంగా పరిగెత్తాడు, మెట్లెక్కాడు, సైకిల్ దూకడం నేర్చుకున్నాడు. వికాసము సులభ అంశాల నుంచి ఎటువైపు వెళ్తుంది ఫ్రెండ్స్? జటిల అంశాల వైపుకు వెళ్తుంది అనే విషయాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఆ తర్వాత ఆరవ అంశంగా, ఆరవ ప్రిన్సిపుల్గా మనం చూసినట్లయితే ప్రధానంగా వికాసము రెండు నిర్దేశిత పోకడలలో, వికాసం రెండు నిర్దేశిత పోకడలలో ఉంటుంది. డెవలప్మెంట్ టేక్స్ టూ డైరెక్షన్స్ అంటే రెండు నిర్దేశిత పోకడలలో ఉంటుంది అనే విషయాన్ని చూస్తున్నాం. ఏమిటి సార్ ఆ రెండు నిర్దేశిత పోకడలు అంటే, ఒకటి వికాసము శిరోపాదాభిముఖ వికాసము. రెండు నిర్దేశిత పోకల్లో ఒకటి శిరోపాదాభిముఖ వికాసము. రెండవ అంశం ఏమిటంటే సమీప దూరస్థ వికాసము, సమీప దూరస్థ వికాసము. మరి శిరోపాద అభిముఖ వికాసములో మనం గమనించినట్లయితే శిశువు యొక్క తల మొదటగా ఏర్పడి ఆ తల నుండి వెన్నుపాము స్పైనల్ కార్డ్, ఆ తర్వాత శిశువు చేతులు మరియు కాళ్ళపైన అదుపు సాధిస్తుంది. అంటే ఇక్కడ ఏం లేదండి, శిరస్సు నుంచి పాదాల వైపుగా కొనసాగుతుంది. అయితే ఎగ్జామినర్ ఏమంటాడు అని అంటే శిరోపాదాభిముఖ వికాసము ఈ క్రింది వానిలో దేన్ని బలపరుస్తుంది అని అంటాడు. అన్నప్పుడు ఏమీ లేదు, వికాసం ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది అనే విషయాన్ని శిరోపాదాభిముఖ వికాసం అనేటటువంటిది బలపరుస్తుంది అనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేయాలి. ఈ శిరోపాదాభిముఖ వికాసాన్ని కూడా మనం ఇంగ్లీష్ వర్డ్ కూడా గుర్తుంచుకోవాలా, సెఫలోకాడల్ అని పిలవడం జరుగుతుంది. ఇక రెండవ అంశము సమీప దూరస్థ వికాసము. ఈ సమీప దూరస్థ వికాసం అంటే శరీరంలో మొదటగా దేహస్థ మధ్య భాగం ఏర్పడిన తర్వాత వేరే అంటే కాళ్ళు చేతులు ఏర్పడతాయని మరికొంతమంది వికాస మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞులు చర్చించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా భిన్నమైనటువంటి వాదనలు, కొంతమంది ఏమో శిరస్సు నుంచి పాదాభిముఖంగా కొనసాగుతుంది అన్నారు, మరికొంతమంది ఏమో దేహ మధ్యస్థ భాగము నుండి ఇతర భాగాల వైపుకు వెళ్తుందని అన్నారు. కానీ చాలామంది వికాస మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞులు అంగీకరించిన విషయం ఏమిటనంటే వికాసము శిరస్సు నుంచి పాదాభిముఖంగా క్రమానుగతంగా కొనసాగుతుంది అని చెప్పడం జరిగింది. ఇది ఆరవ ప్రిన్సిపల్గా మనము లేదా నియమంగా మనము వికాస నియమాలలో చూస్తాం. ఇక ఏడవ నియమాన్ని గనక మనం అబ్జర్వ్ చేసినప్పుడు వికాసము సంచితమైనది. జాగ్రత్తగా వినాలా, డెవలప్మెంట్ is a cumulative process, సంచిత ప్రక్రియ లేదా సంచితమైనది, సంకుచితమైనది కాదండి, సంచితమైన ప్రక్రియ. ఉదాహరణ కనుక మనం తీసుకున్నట్లయితే ఎగ్జాంపుల్, శిశువు హఠాత్తుగా ఒక పదం పలికాడు. పలకగానే మనము ఇది అకస్మాత్తుగా వచ్చినటువంటి పదము అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకనంటే దానికి ముందు అనేక పూర్వపరమైనటువంటి అంశాలు ఉంటాయి. జన్మించిన శిశువు ఇంట్లో తల్లిదండ్రుల శబ్దాలను గ్రహించడం, చుట్టుపక్కల వారి శబ్దాలను గ్రహించడం, అలా గ్రహించిన తర్వాత ఒక పదాన్ని పలకడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే సంచితమైంది అని అంటే ఇతర లేదా పూర్వ అంశాల మీద ఆధారపడింది అనే అంశాన్ని ఇక్కడ అభ్యర్థులు గుర్తుంచుకోవాలా. మరి ఎగ్జాంపుల్ కనుక తీసుకున్నట్లయితే వర్ణమాల నేర్చుకున్నటువంటి విద్యార్థి, కన్ఫ్యూజ్ కావద్దు, వర్ణమాల అంటే ఏందని మళ్ళీ ఏం లేదు, అక్షరాలు, ఆల్ఫాబెట్. వర్ణమాల నేర్చుకున్నటువంటి శిశువు లేదా విద్యార్థి వర్ణమాల ఆధారంగా లేదా అక్షరాల ఆధారంగా పదాలు నేర్చుకోవడం, పదాల ఆధారంగా వాక్యాలు నేర్చుకోవడం, సెంటెన్సెస్, వాక్యాల ఆధారంగా భాషను నేర్చుకోవడము. అంటే వర్ణమాల ఆధారంగా పదాలు, పదాల ఆధారంగా వాక్యాలు, వాక్యాల ఆధారంగా భాష. అంటే ఆధారం ఉంటుంది, హఠాత్తుగా ఏ వికాసము జరగదు. అందుకనే మనము వికాసాన్ని సంచితమైనది అని, డెవలప్మెంట్ is cumulative అని పిలవడం జరుగుతూ ఉంది. ఇది ఏడవ నియమంగా చూస్తాం. ఆ తర్వాత ఎనిమిదవ వికాస నియమాన్ని మనం చూసినప్పుడు వికాసము ఏకీకృత మొత్తము, వికాసము ఏకీకృత మొత్తము, డెవలప్మెంట్ is unified. ఏకీకృత మొత్తము అంటే ఏం లేదు ఫ్రెండ్స్, శారీరక వికాసము మానసిక వికాసంపై ఆధారపడడం, మానసిక వికాసము ఉద్వేగ వికాసంపై ప్రభావం చూపడం, ఉద్వేగ వికాసము సాంఘిక వికాసంపై ప్రభావం చూపెట్టడం, సాంఘిక వికాసం నైతిక వికాసంపై ప్రభావం చూపెట్టడం. అంటే ఏం లేదు, వికాసము పరస్పరము ఆధారపూరితంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కనుక తీసుకున్నట్లయితే మానసిక వికాసము సరిగ్గా లేనటువంటి ఒక శిశువు ఉద్వేగపరంగా అభివృద్ధి చెందకపోవచ్చు. ఇంకొక ఉదాహరణను గమనిస్తే శారీరక వికాసం సరిగ్గా లేని పిల్లల్లో మానసిక వికాసం సరిగ్గా ఉండకపోవచ్చు. శారీరక మానసిక వికాసం సరిగ్గా లేకపోవడం వల్ల సాంఘికపరమైనటువంటి ప్రజ్ఞ అభివృద్ధి కూడా జరగకపోవడం అనేది జరుగుతుంది. అంటే ఒక వికాసం మీద మరొక వికాసం ప్రభావితం చూపెడుతుంది. దాన్ని బలపరిచే నియమం వికాసము ఏకీకృత మొత్తము అనే విషయాన్ని ఇక్కడ అభ్యర్థులు గమనించుకోవాలా. ఇక తొమ్మిదవ ప్రిన్సిపుల్, వికాస నియమాలలో తొమ్మిదవ అంశాన్ని గనక మనము అబ్జర్వ్ చేసినప్పుడు వికాసము అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. అన్ని దశలు అంటే జనన పూర్వ దశ, శైశవ దశ, పూర్వబాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవనావిర్భావ దశ, అదేవిధంగా కౌమార దశ. వికాసం అనేటటువంటిది అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అనే అంశాన్ని అబ్జర్వ్ చేయాలి. మరి ఉదాహరణ గనక మనము తీసుకున్నట్లయితే బాల్యంలో జరిగేటటువంటి మార్పులతో, మళ్ళీ బాల్యం అంటే రెండు రకాలు, పూర్వబాల్యము, ఉత్తర బాల్యం. బాల్యములో జరిగేటటువంటి శారీరక మార్పులతో పోలిస్తే, కంపేర్ చేస్తే నవజాత శిశువులో శారీరక మార్పులు ఎక్కువగా ఉంటాయి. నియోనెట్ చైల్డ్ 0 to 2 years నవజాత శిశువులో ఎక్కువగా శారీరక మార్పులు జరుగుతాయి. అంటే ఏమర్థం చేసుకున్నారు ఇక్కడ? బాల్యంలో కంటే నవజాత శిశువులో ఎక్కువగా మార్పులు జరుగుతాయి. అంటే వికాసము అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. క్లియర్? ఇక నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. Development is predictable. Development is predictable. Predictable means assumption. Assumption means ఊహించడము అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలా. వికాసమును ప్రాగుప్తీకరించవచ్చు, ప్రాగుప్తీకరించవచ్చు అనే అంశాన్ని అభ్యర్థులు మెదడులో, బ్రెయిన్లో ఉంచుకోవాలి. ఓకే, అవసరమైనప్పుడు ఉపయోగించాలి. మరి ప్రాగుప్తీకరించవచ్చు అని అంటే ఉదాహరణను, ఎగ్జాంపుల్ కనుక తీసుకున్నట్లయితే 2 సంవత్సరాల శిశువు యొక్క ఎత్తు ఆధారంగా, మరొకసారి వినండి, 2 సంవత్సరాల శిశువు యొక్క ఎత్తు ఆధారంగా 20 సంవత్సరాల వయసు వచ్చే నాటికి ఆ శిశువు ఎంత ఎత్తుకు ఎదుగుతాడో, పెరుగుతాడో ఊహించి చెప్పడాన్నే మనం ఏమంటాము అని అంటే వికాసమును ప్రాగుప్తీకరించవచ్చు అనే అంశాన్ని మనం ఇక్కడ ఆ ఉదాహరణ. మరొక ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే ఇటీవల ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరణించిన తర్వాత, గాంధర్వ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరణించిన తర్వాత ఈటీవీ వారు పాడుతా తీయగా ప్రోగ్రామును కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ పాడుతా తీయగా ప్రోగ్రాంలో తన కుమారుడైనటువంటి ఎస్పి చరణ్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నాడు. ఇది మనందరికీ తెలిసిందే. మరి దీనికి వికాసానికి ఏం సంబంధం అని మీరు చూస్తున్నారు. ఈటీవీలో పాడుతా తీయగాలో పిల్లలు పాడినటువంటి పాటలను జడ్జెస్ గమనించి వాళ్ళ యొక్క సామర్థ్యాల ఆధారంగా భవిష్యత్తులో ఎంత గొప్ప గాయకులు అవుతారో జడ్జెస్ అక్కడ పిల్లలను నిర్ణయిస్తున్నారు, వ్యాఖ్యానిస్తున్నారు. అంటే ఏమర్థం చేసుకోవాలా? వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. వాళ్ళు కూడా వాళ్ళ పాటలు విని ఊహించి ఎంత గొప్ప గాయకులు అవుతున్నారో చెప్తున్నారు. ఇక్కడ కూడా వికాసమును ప్రాగుప్తీకరించవచ్చు, ఊహించవచ్చు అనే విషయాన్ని మనము అబ్జర్వ్ చేశాం. ఇక last but not least in వికాస నియమాలు are principles of development. ఏంటి సార్? వికాసము పరస్పర చర్య. వికాసము పరస్పర చర్య. దీనిని మరొక విధంగా కూడా అబ్జర్వ్ చేయవచ్చు. ఏంటి మరొక విధంగా అంటే వికాసము అనువంశికత పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. అనువంశికతను హెరిడిటరీ అంటాము, పరిసరాలను ఎన్వైరన్మెంట్, ఎన్విరాన్మెంట్ అని పిలవడం జరుగుతుంది. మరి ఏంటి సార్ ఉదాహరణ ఇవ్వండి ఇక్కడ అన్నప్పుడు, ఉదాహరణను మనం గమనించినప్పుడు తల్లిదండ్రులు, ఒక శిశువు యొక్క తల్లిదండ్రులకి మంచి గొంతు ఉంది, అద్భుతంగా పాటలు పాడతారు.
అట్లాంటి తల్లిదండ్రులకు జన్మించిన శిశువు కూడా మంచి గాత్రము రావడం లేదా మంచి గొంతు రావడం, దానికి పరిసరాలు కూడా తోడు పాడడం వల్ల ఆ శిశువు గొప్ప గాయకుడిగా రాణించడం. అంటే శిశువు యొక్క వికాసం పైన అనువంశికత పరిసరాలు ప్రభావం చూపెడతాయి. వికాసము ఒక పరస్పర చర్యగా. దీన్ని కంక్లూజన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఉదాహరణల సహాయంతో వివరించాను. జాగ్రత్తగా ఎగ్జాంపుల్స్ కూడా గుర్తుంచుకోవాలా. 1 మార్క్ కంపల్సరీ టెట్లో మరియు డిఎస్సిలో అనే అంశాన్ని కూడా దృష్టిలో ఉంచుకోండి. మళ్ళీ దీని మీద ఈ 11 అంశాల మీద 20 ప్రశ్నలతో కూడిన టెస్ట్ సిరీస్ మన అక్షరం ఎడ్యుకేషన్లో అందుబాటులో ఉంటుంది. కంక్లూజన్లో జస్ట్ ప్రిన్సిపల్స్ మాత్రమే రాస్తాను. ఏదైనా మిస్ అయితే మీరు సెర్చ్ చేసుకోండి. మొదటి ప్రిన్సిపల్ ఏమంటున్నాను, మీరు కూడా నాతో పాటు గుర్తుకు తెచ్చుకోండి, మెమరీలోకి తెచ్చుకోండి. మొదటిది వికాసము అవిచ్ఛిన్నమైంది. రెండవది వికాసము క్రమానుగతమైంది. మూడవది వికాసంలో చెప్తున్నారా నిద్రపోతున్నారా? వైయక్తిక భేదాలుంటాయి, వైయక్తిక భేదాలుంటాయి. 4 వికాసము సాధారణ అంశాల నుండి ప్రత్యేక అంశాలకి, నిర్దిష్ట అంశాలకు వెళుతుంది. 5 వికాసము సులభ అంశాల నుంచి జటిల లేదా కఠిన అంశాల వరకు. 6 వికాసము రెండు నిర్దేశిత పోకడలు. చెప్పండి ఒకసారి, రెండు నిర్దేశిత పోకడలలో ఒకటి చెప్తున్నారా? ఒకటి శిరోపాదాభిముఖ వికాసము, రెండవది సమీప దూరస్థ వికాసము. ఏడవది వికాసము సంచితమైనది, సంచితం లేదా సంచితమైనది. ఓకే. ఎనిమిదవది వికాసము, పైన రాస్తున్నాను చూడండి, కన్ఫ్యూజ్ కావద్దు. వికాసము ఏకీకృత మొత్తము, ఏకీకృత మొత్తము అనే అంశాన్ని అబ్జర్వ్ చేసాం. ఆ తర్వాత తొమ్మిదవ అంశాన్ని మనం అబ్జర్వ్ చేసినప్పుడు వికాసం అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. శిశువు యొక్క వికాసం అంట అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అనే విషయాన్ని అబ్జర్వ్ చేసాం ఉదాహరణలతో సహా. 10వ అంశం చెప్పుకోండి చూద్దాం. మీరు వికాసము ఊహించవచ్చు, ఇక్కడ టర్మ్ ఏమిటి? ప్రాగుప్తీకరించవచ్చు. ఇంగ్లీష్ వర్డ్ ఏంటి? ప్రిడిక్టబుల్. మీరు ఎట్లా గుర్తుపెట్టుకుంటారో మీ ఇష్టం అది. ఎందుకు సార్ ఇంగ్లీషు తెలుగు చెప్తున్నారు అంటే ఈ మధ్యలో ట్రూ ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నారు. ప్రిడిక్టబుల్ అంటే ఎగ్జామినరు ప్రాగుప్తీకరించవచ్చు అనే పదం వాడతలేడు, మళ్ళీ ప్రిడిక్టబుల్ ప్రిడిక్టబుల్ అని ఇలా రాస్తున్నాడు. మీకు ఈ ప్రిడిక్టబుల్కి అర్థం తెలియలేదు అనుకోండి, ఆన్సర్ మిస్ అయిపోతుంది. ఓకే, లాస్ట్ వన్ అండి, వికాసము పరస్పర చర్య, అనువంశికత మరియు పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. ఈ 11ంటిని ఒకసారి రీకాల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది అని అంటే ఒక క్వశ్చన్ చూద్దాం. ఉదాహరణకి ఈ క్రింది వానిలో వికాస నియమం కానిది ఏది అంటున్నాడు. కానిది ఏది అని మూడు సరి అయినటువంటి వాక్యాలనిచ్చి ఒక సరికాని వాక్యం ఇస్తున్నాడు. అటువంటి ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. ఒకటి ఆప్షన్స్ ఇస్తున్నాను. నెంబర్ 1, వికాసము సంచితమైనది. నెంబర్ 2, వికాసము తిరగబడే ప్రక్రియ. నెంబర్ 3, వికాసము సాధారణ అంశాల నుంచి సులభ అంశాలకు వెళుతుంది. నెంబర్ 4, వికాసము రెండు నిర్దేశిత పోకల్లో కనిపిస్తుంది. మీరు ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి వికాస నియమాలు.